శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు గీతా సేవా సంఘం పేరవరం, రాజమహేంద్రవరం సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం పేరవరంలో వెలసిన శ్రీ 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 జగద్గురు శ్రీకృష్ణ గీతా మందిరపు పునరుద్ధరణ రెనోవేషన్ కార్యక్రమం. ఇందులో మందిరం పైకి మెట్లు, మందిరపు కాంక్రీట్ పటిష్టత కొరకు మిద్దెపైన వాటం, ఇంకా సత్సంగంలో పాల్గొనేటువంటి భక్తులకు స్త్రీ పురుషులకు విడివిడిగా రెండు శౌచాలయాలు, ఎలివేషన్ అంటే ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా మందిరానికి ముందు భాగంలో కాస్త టైల్స్ ఏర్పాటు చేయడం, ఇంకా మందిరపు కిటికీలకు అద్దాలు దోమతెరలు ఏర్పాటు చేయడం, మందిరం మొత్తానికి పూత పని, పెయింటింగ్, ఏసీ వగైరాలు చేయవలసిన అవసరం ఉంది. అంటే గత పది సంవత్సరాలకు ముందే మందిరాన్ని కట్టి అర్ధాంతరంగా వదిలేసి అలాగే అందులో సత్సంగాలు కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రస్తుతం శ్రీ సత్యానందగిరి స్వామి ఆధ్వర్యంలో చక్కగా సత్సంగం అయితే నడుస్తుంది. కానీ ఆర్థిక సహకారం లేక మందిరము కాస్త భౌతికంగా అభివృద్ధి చెందకుండా ఉన్నందువల్ల దీనికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ పనులన్నింటికి కలిపి పన్నెండు లక్షలు అవసరమైందని మరి సంబంధిత ఇంజనీరు చెప్పారు. అయితే ఇందులో ఆర్థికంగా భాగస్వాములు కాదలిచిన వారికి సూచన, ఎవరైనా సరే తనకు సంక్రమించిన సౌకర్యాలు తన అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉందని గుర్తించడంతోనే ప్రతి వ్యక్తి ఐశ్వర్యవంతుడుగా తనకు తాను తనలో గుర్తించబడతాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చీమ నుంచి ఏనుగు వరకు సమాజంలో ప్రతి ఒక్కరికి తనకు సంక్రమించిన సౌకర్యాలు తనకంటే తన అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉన్నాయి. అది మనం గుర్తించేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి అలా ఎవరైనా గుర్తించినట్లయితే సాత్విక దానం కింద వాళ్ళు వెయ్యి రూపాయల, రెండు వేల, పదివేల అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం ఉంటుందన్నమాట. ఆ గుర్తించినటువంటి ఆ మిగిలిన పైకంలో కొంత భాగాన్ని వారు మందిర పునర్నిర్మాణానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉన్నాం. ఆ ట్రస్టు శ్రీ సద్గురు గీతా సేవా సంఘం. ఈ పక్కన ఈ యొక్క స్కానర్ని స్కాన్ చేస్తే కూడా ఆ మందిరం యొక్క అకౌంట్ నేరుగా మీకు డిస్ప్లే అవుతుంది. మరి అలా స్కాన్ చేసి ఫోన్పే చేయదలిచినటువంటి వారు చేయొచ్చు. ఎందుకంటే ఇది దానం మూడు రకాలు అనేటువంటి విషయం మనకు భగవద్గీతలో చెప్పబడింది. అంటే విసుక్కుంటూ చేసే దానము తామసిక దానము అంటారండి. ఇది మనకు పదిహేడో అధ్యాయం ఇరవై రెండో శ్లోకంలో చెబుతారు. అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. అంటే సద్భావన లేకుండా ఏదో అడుగుతున్నారు కదా అని చేస్తూ విసుక్కుంటూ చేసేటటువంటి దానము తామసిక దానము. నంబర్ టూ రాజసిక దానం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం. ప్రత్యుపకారాన్ని ఆశించి ఇతనికి వెయ్యి రూపాయలు లేదా పదివేలు దానం చేస్తే నాకేమొస్తుంది అని ఆశించి తర్వాత పేరు కోసం బోర్డు మీద నా పేరు వేస్తారా, పేపర్లో నా పేరు పడుతుందా, నాకు సెలవు కప్పుతారా, నాకు పూలమాల వేస్తారా అనేటటువంటి భావంతో చేసేటటువంటి దానాన్ని ఏమంటారంటే రాజసిక దానం అంటారండి. రాజ సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ అంటారు. అంటే సత్కారం కోసం, పూజలు అందుకోవడం కోసం చేసేటటువంటి దానాన్ని మనకు రాజస దానం అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతారు. మరి అయితే దానాల్లో మంచి దానం ఏదండి అంటే మంచి దానం చెడ్డ దానం అని ఉండదు. దానం చేసే వారి యొక్క ఆలోచన తీరును బట్టి తత్ప్రయోజనం ఉంటుంది. సాత్విక దానం ఎలా ఉంటుందో చెబుతాడు. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం అంటాడు. స్మృతం అంటే భావించబడుతుంది. దానం చేస్తున్నటువంటి వారు దానం చేయడమే కర్తవ్యంగా భావించి ఇది నా అవసరానికంటే ఎక్కువ ఉన్నటువంటిది, దీన్ని దానం చేయడం వల్ల నాకు ఎలాంటి ప్రత్యుపకారం అవసరం లేదు అనే భావనతో అనే భావనతో అక్కడ దానం చేసేటువంటి ఆ యొక్క సొమ్ము కూడా ఉపయోగపడుతుందనేటువంటి భావంతో మాత్రమే చేసేటటువంటి ఆ దానం, ప్రత్యుపకారం ఆశింపకుండా నిస్వార్థ భావంతో చేసేటువంటి దానాన్ని సాత్విక దానమని మనకు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేసినందువల్ల వారి మందిరాన్ని వారే నిర్మించినట్లున్నారు. మరి వారి యొక్క మందిరాన్ని రెనోవేషన్ అంటే పునర్నిర్మాణ కార్యక్రమం కూడా మరి వారే చేసుకుంటూ ఉన్నారు. ఇందులో ప్రారంభంలో వేసినటువంటి ఆ పదివేలు వేసినటువంటి వాళ్ళ నుంచి, అకౌంట్ ఓపెన్ చేసే వాళ్ళ నుంచి, కడుతున్న మేస్త్రి వరకు అందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపమేనని నేను భావిస్తున్నాను అనమాట. కాబట్టి ఆర్యులు కొలువుదీరే శ్రీకృష్ణ మందిరమును పునరుద్ధరించుకునుట ఆశ్రమవాసులకు తగిన కార్యం కదండి. ఆశ్రమవాసులు అంటే దీనికి దానం చేస్తున్నటువంటి, ఆర్థిక సహకారం చేస్తున్నటువంటి వారి ఇల్లే ఒక శ్రీకృష్ణ మందిరం. అందుకని దాత యొక్క మనోమందిరాన్ని శ్రీకృష్ణ మందిరంగా భావించి, ప్రతి దాతను శ్రీకృష్ణ పరమాత్మగా భావించి, దానం అడుగుతున్న వ్యక్తి కుచేలుడుగా భావిస్తే సదా సద్గురు సేవలో శ్రీ సద్గురు గీతా సేవా సంఘం. కాబట్టి దీనికి మరి సహకరిస్తారని ఆశిస్తూ సదా సద్గురు సేవలో మీ సహజాచల రాజయోగి శ్రీ సత్యానందగిరి స్వామి శ్రీ ముళ్ళపూడి కృష్ణమోహన్ రావు గారు. ఈ ముళ్ళపూడి కృష్ణమోహన్ రావు గారి వాళ్ళ మాతృ సద్గురు వారి యొక్క మరి ఆ యొక్క మాతృభక్తి ఎంత ఉందో మరి వాళ్ళ అమ్మగారు ఈ ప్రారంభంలో ఈ మందిర నిర్మాణానికి స్థల సేకరణ గావించారు. ఆ తర్వాత గ్రామస్తులంతా మందిర నిర్మాణానికి మరి నడుం కట్టారు. ప్రస్తుతం శ్రీ సత్యానందగిరి స్వామి నేతృత్వంలో వైభవంగా ప్రతిరోజు గీతా పారాయణాలు, శ్రీమద్ భగవద్గీతకు అసలైన అర్థాన్ని తెలియజేసేటువంటి తరగతులు జరుగుతున్న కారణంగా ఈ మందిరాన్ని పునరుద్ధరణ గావించుకోవాల్సినటువంటి బాధ్యత మరి ప్రతి వ్యక్తికి ఉందని భావిస్తూ జై సద్గురు మహారాజ్కి జై.